ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం ఆగస్టు 25వ తేదీ నుండి ఆగస్టు 31వ తేదీ వరకు గల వార ఫలాలు ధనుసు రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ధనుసు రాశి వారికి సంబంధించి ఈ వారం మీ ఆరోగ్యం అంతంత మాత్రంగా ఉంటుంది. అందువల్ల ఎక్కువ ప్రయాణించడం మీ స్వభావంలో కొంత చికాకును కలిగిస్తుంది. అటువంటి పరిస్థితుల్లో మీ ఆరోగ్యానికి ప్రాముఖ్యతనిస్తూ దూర ప్రయాణాలు చేయకుండా దూరంగా ఉండండి. అలాగే ఈ వారం మీరు చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. ఎందుకంటే మీరు పాత పెట్టుబడి నుండి లాభం పొందే అవకాశం ఉంది. కానీ ఇతరుల అత్యవసర డిమాండ్లను నెరవేర్చినప్పుడు మరియు కోరుకోకుండా మీరు మీ డబ్బును కోల్పోతారు. ఆ తర్వాత మీరు భవిష్యత్తులో కూడా సమస్యను ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో ముఖ్యమైన విషయాల్ని ఇతరులకి చెప్పవద్దు. అలాగే ఇంటి నుండి దూరంగా నివసించే స్థానికులు లేదా విద్యార్థులు ఈ వారం చాలా ఒంటరిగా ఉంటారు. ఈ సమయంలో మీరు చాలా ఒంటరిగా ఉండడం వల్ల దీనివల్ల మీకు వింత బిగుతు అనిపించవచ్చు. ఇటువంటి పరిస్థితుల్లో ఈ వారం మీ ఒంటరితనం మిమ్మల్ని మీరు నియంత్రించుకోవద్దు. బయటకి వెళ్ళి మీకు సమయం ఉన్నప్పుడు ఈ వారం కొంతమంది స్నేహితులతో గడపండి. అలాగే ఈ వారం వ్యాపారులు తమ వ్యాపారానికి సంబంధించి ఏదైనా పంచుకోకుండా ఉంటారు. మీరు అర్థం చేసుకోవాల్సి ఉన్నందున మీ ప్రణాళికని అందరితో పంచుకోవడం కూడా కొన్నిసార్లు మిమ్మల్ని కష్టాల్లో పడేస్తుంది. ఇంకా విద్యార్థులు ఏదైనా పోటీ పరీక్షకు సిద్ధమవుతున్న వారు ఈ వారంలో విజయం సాధిస్తారని మీ జాతకం సూచిస్తుంది. కానీ విషయాల్ని అర్థం చేసుకోవడంలో ఇతరుల సహాయం కూడా తీసుకోవాలి. ఎందుకంటే అప్పటికే మీరు పాక్షిక విజయాన్ని సాధించగలుగుతారు. రాహు నాలుగో ఇంట్లో ఉండడం వల్ల ఆర్థిక పరంగా ఈ వారం మీరు ప్రతి అడుగును ఆలోచనాత్మకంగా వేయాల్సి ఉంటుంది. ఇక ధనుసు రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు 21 సార్లు ఓం బృహస్పతాయ నమః అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం ధనుసు రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 26, 29 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.